Welcome to H S twenty four news. నేను మీ హరీష్. అమరావతికి బ్రాండ్ అంబాసిడర్లను నియమించాలని ప్రభుత్వం నిర్ణయం. వివిధ స్థాయిల్లో జరిగేలా కార్యాచరణ, సుస్థిరత, అభివృద్ధి, ఆవిష్కరణ, సామాజిక స్థితి ప్రాతిపదికన ఎంపిక. నేటితో ముగియనున్న UAN యాక్టివేషన్ గడువు వెల్లడించిన EPFO. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలను అర్హులకు వెళ్లేందుకు అవకాశం. AP వాసులకు APSRTC శుభవార్త. మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక బస్సులు ఏర్పాటు. మూడు వేల ఐదు వందల బస్సులు నడపనున్నట్లు వెల్లడి. వల్లభనేని వంశీ అరెస్టుపై స్పందించిన హోంమంత్రి అనిత. ఆయన అరెస్టులో కర్మ సిద్ధాంతం కనిపిస్తుందని అభిప్రాయం. అన్ని ఆధారాలతోనే అరెస్టు చేసినట్లు వెల్లడి. ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో ఘోర రోడ్డు ప్రమాదం. ఒకదానికోటి ఢీకొన్న బస్సు, కారు, పది మంది అక్కడికక్కడే మృతి. మరిన్ని వివరాలకు keep watching H S twenty four news channel.